నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నిజంగా కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు విన్నప్పుడు, చూసినప్పుడు, ఆ సందర్భం ఏదైనా సరే సహాయం చేయడంలో స్వయం సేవకులు ఎంత ముందుంటారు అని ఆశ్చర్యం కలగడమే కాదు, జయహో ఆర్ఎస్ఎస్ అనక మానరు. నిజంగా విజ్ఞత కలిగిన వాళ్ళు. ఎందుకు మళ్ళీ ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడాల్సి వస్తుందంటే, గతంలో ఎక్కడ ఎలా విపత్కర పరిస్థితులు ఎదురైనా, ఎక్కడ సేవ చేయడానికి అవసరమైన ఉన్న విమాన క్రాష్ విషయంలో కానీ, అంతకుముందు కొండ చర్యలు విరిగిపడ్డప్పుడు కానీ, లేకపోతే విజయవాడలో వరదల సమయంలో కానీ, ఇక్కడ మన దేశంలో కాదు పరాయి దేశాల్లో కూడా సేవాభావంతో ఒకరి అవసరం ఉంది అని తెలియగానే ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి ఎక్స్పెక్టేషన్ లేకుండా ప్రజలకు సేవలను అందించడంలో ఆర్ఎస్ఎస్ ఎప్పుడూ ముందే ఉంటుంది. ఇక దేశం మీద ప్రేమ లేని వాళ్ళు ఆర్ఎస్ఎస్ని వ్యతిరేకిస్తూనే ఉంటారు, అది వేరే విషయం. వాళ్ళ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, మనందరికీ తెలుసు జగన్నాథ రథయాత్ర జరిగింది. ఈ జగన్నాథ రథయాత్రలో 1560 మంది స్వయం సేవకులు సేవలను అందించి అక్కడున్న ప్రజలందరి నుంచి ప్రశంసలు పొందారట. ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు పొందిన పూరి జగన్నాథుని రథయాత్ర అత్యంత వైభవంగా సాగింది. ఈ సందర్భంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్వయం సేవకులు ఈ సమయంలో నిస్వార్థంగా సేవలు అందిస్తూ తమ నిబద్ధతను మరోసారి చాటుకున్నారు. రథయాత్ర సందర్భంగా దాదాపు 1560 మందికి పైగా స్వయం సేవకులు పూర్తి అంకితాభావంతో సేవలందించారు. భక్తులకు అవసరమైన ప్రతి సేవలను అత్యంత చురుగ్గా అంకితాభావంతో సేవలందించడంతో ప్రజల నుంచి ప్రశంసలను అందుకుంటున్నారు. సంఘ స్ఫూర్తికి అనుగుణంగానే స్వయం సేవకులు అవసరాలకు అనుగుణంగా స్పందిస్తూ వచ్చారు. భారీ జనసమూహం ఉన్నప్పటికీ ఎక్కడా తొందరపడకుండా, గాబరా కాకుండా జాగ్రత్తగా అత్యంత క్రమశిక్షణతో సేవలందించారు. వైద్య సహాయం మొదలు భక్తులకు ఏ అవసరం వచ్చినా తక్షణమే స్పందించారు. ప్రధానంగా 9 రకాల సేవలను స్వయం సేవకులు విస్తృతంగా అందించారు. అంబులెన్స్ల కోసం కారిడార్ నిర్మాణం, అంబులెన్స్ సహాయం, స్ట్రక్చర్ల సహాయం, ట్రాఫిక్ నియంత్రణ, నీటి వ్యవస్థ, ఆసుపత్రిలో సౌకర్యాలు, శుచి శుభ్రత, ప్రాథమిక వైద్య సహాయం విషయంలో తమ సేవలను అందించారు. రథయాత్ర ప్రారంభమైన రోజు ఉదయం 8:30 స్వయం సేవకులు తమ సేవలను ప్రారంభించారు. భోల్నాథ్ స్కూల్ సమీపంలోని ఉత్కల్ బిపన్న సహాయత సమితి ప్రాథమిక కేంద్రం వద్ద ఈ సేవలను ప్రారంభించారు. ఈ సేవలను ప్రారంభించే ముందు సాంప్రదాయం అనుసారంగా సంఘ పెద్దలు, విశ్వ హిందూ పరిషత్ ప్రముఖ నేతలు అక్కడికి చేరుకొని జ్యోతి ప్రజ్వలన చేసిన తర్వాత స్వయం సేవకులు సేవలు ప్రారంభమయ్యాయి. అయితే రథయాత్ర సేవా సంయోజక్ రుద్రనారాయణ మహాపాత్ర ఆధ్వర్యంలో పక్కా ప్రణాళిక ప్రకారం స్వయం సేవకులు సేవలందించారు. రద్దీ అధికంగా ఉండడం, విపరీతమైన వేడి వల్ల భక్తులు తరచూ మూర్ఛపోవడం లేదా గాయపడటం వంటి సంఘటనలు జరిగాయి. ఈ విషయంపై కూడా ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు వెంటనే స్పందించి వారికి ప్రాథమిక చికిత్స చేసి అంబులెన్స్లో వారిని జాగ్రత్తగా ఆసుపత్రికి తరలించే బాధ్యతలను భుజాలకెత్తుకున్నారు. గాయపడిన అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయిన భక్తులను స్ట్రెచ్చర్ అంబులెన్స్లను ఉపయోగించి ఆసుపత్రులకు తరలించారు. దీనికి కోసం ప్రత్యేకంగా ఉన్న బృందాలకు స్వయం సేవకులు పూర్తిగా సహకరించారు. అంతేకాకుండా రథయాత్రకు విపరీతంగా భక్తులు రావడంతో రోగులను తరలించడానికి ఇబ్బందులు కలుగుతాయని ముందే గ్రహించిన స్వయం సేవకులు అత్యవసర కారిడార్ని ఏర్పరచడంతో పాటు మానవ గొలుసుగా ఏర్పడి రోగులు సమయానికి ఆసుపత్రి చేరేలా ప్రయత్నాలు చేశారు. వైద్యులతో నిరంతరం సమన్వయం చేసుకుంటూ తగిన వైద్య చికిత్స అందేలా చేశారు. దీనికోసం స్వయం సేవకులు బృందాలు బృందాలుగా విడిపోయి షిఫ్ట్ల వారీగా సేవలను అందించారు. వైద్య కేంద్రాలలో సుమారు 200 మంది చొప్పున స్వయం సేవకులున్నారు. మరో 200 మంది బడా దండాను శుభ్రం చేయడంలో నిమగ్నమయ్యారు. అలాగే వైద్యులు, ఫార్మాసిస్టులకు కూడా స్వయం సేవకులు సహాయకులుగా ఉంటూ సహాయపడ్డారు. అలాగే మరో 100 మంది స్వయం సేవకులు ట్రాఫిక్ నియంత్రణ కోసం, మరో 884 మంది స్వయం సేవకులు అంబులెన్స్ కారిడార్ కోసం ఇతర సేవల్లో పాల్గొన్నారు. వీరందరికీ ప్రాంత ప్రచారక్, సహప్రాంత ప్రచారక్, ఇతర జ్యేష్ఠ ప్రచారకులు తగిన మార్గనిర్దేశం అందించారు. ఏదేమైనా కానీ ఎక్కడైతే మానవ సహాయం అవసరపడుతుందో, అందులో స్వార్థం లేకుండా నిస్వార్థంగా సేవ చేయాల్సి వస్తుందో అలాంటి తరుణంలో ఆర్ఎస్ఎస్ ఎప్పుడూ ముందుంటూనే వచ్చింది. 100 సంవత్సరాలను పూర్తి చేసుకుంటున్న ఆర్ఎస్ఎస్ ఏదో గిట్టని కొంతమంది గురించి పక్కన పెట్టేస్తే ఎక్కడా అవినీతి మచ్చ లేకుండా, ఎక్కడా స్వార్థం అనేది కనిపించకుండా, ఎక్కడా కూడా స్వప్రయోజనాన్ని ఆశించకుండా దేశ సేవలో నిమగ్నమైన లక్షల మందిని, కాదు కాదు నాకు తెలిసి కోట్ల మందిని ఈరోజు ఆర్ఎస్ఎస్ తయారు చేయగలిగింది. అందుకే ఆర్ఎస్ఎస్తో పాటు స్వతంత్రం వచ్చిన సమయంలో ఏర్పడ్డ అనేక సంఘాలు నిర్వీర్యమైపోయినా కూడా ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలను పూర్తి చేసుకోగలుగుతోంది. ఇక ఇవన్నీ విన్న తర్వాత జయహో ఆర్ఎస్ఎస్ అనక మానుతామా? మీరే చెప్పండి, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని ద్వారా R voice మరింత కుటుంబం పెరిగి ఇంకా ధైర్యంగా మరిన్ని వీడియోలు చేయడానికి మాకు కొంత ఉత్సాహాన్ని కలిగిస్తుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.